హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే పనగంట కూర ఫ్రై అయితే చేయబోతున్నాను. చూసేద్దాం రండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సరేనా ఫ్రెండ్స్, మా పిల్లల కోసం అయితే చేస్తున్నాను. చూసేద్దాం రండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే పనగంటి కూర ఫ్రై అయితే చేస్తున్నాను మా చింతల కోసం. చూడండి, ఇదిగోండి పనగంటి కూర శుభ్రంగా కడిగేసుకున్నాను నేను. ఇప్పుడైతే తయారు చేస్తున్నాను చూడండి. అది ఫ్రై. ముందైతే తాలింపు సరుకులు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు, మా చింతల్లోకి అయితే అసలు పాపం అందంగా ఏది తినటానికి లేదండి. చికెన్ గట్రా తినటానికి లేదు, ఎందుకంటే ఎలర్జీ అయితే వచ్చింది కదండి. అందుకని నీసి గట్ట అయితే ఏం తినట్లేదు పాపం. హాస్టల్ నుంచి వచ్చిన కాడ నుంచి కూడా పత్తనే సరిపోతుంది ఇంట్లో. నేను వండి పెడతానికి కూడా లేదు. ఏదైనా వండి పెడదామన్నా సరే అలా ఏం తినకూడదు. పైగానేమో ఇంట్లో పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆ పిల్ల వెళ్ళిపోయింది చూడు. చిన్న మీదకి వచ్చేద్దా?
ఇప్పుడు కడిగేసిన పనగంటి కూర అయితే వేస్తున్నాను. మనకి ఎక్కువగా ఆకుకూరలు తింటే చాలా ఆరోగ్యం కదండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటాను. ఒకసారి అయితే చూసేద్దాం ఎలాగుందో. ఇదిగోండి, ఇదిగోండి చూడండి ఎలా బాగా మగ్గిపోతుందో. ఇందులో నుంచి వాటర్ వచ్చినాయి కదండి, ఆ వాటర్ అంతా పోయేలాగా ఎగిరిపోవాలి, నూనె అంతా పైకి తేలేలాగా. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకుందాం. ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం. ఇవి చూడండి పాలకూర, ఏంటిది ఏం కూర నాన్న, పనగంటి కూర. ఇదిగోండి చూడండి ఎలా ఉడికిపోయిందో మెత్తగా. ఇప్పుడైతే ఉప్పు కారం వేసాం కదా, కాసేపు అయితే మగ్గనిద్దామండి. ఇప్పుడు ఎలాగుందో చూసేద్దాం.
ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ అయితే చూసి చెప్తారండి మా పిల్లలు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. పనగంటి కూర అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. వర్షం చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తుందో. ఉరుములు మెరుపులు. పొయ్యి మండుతుంది బావా. గాలి వాన. ఇదిగోండి ఫ్రెండ్స్, వాన అయితే వస్తుంది మాకు. చూడండి వర్షం ఎంత పెద్ద వర్షం వస్తుందో. అదిగోండి పెద్ద వర్షం, పెద్ద వర్షం అయితే వచ్చేస్తుంది మాకు.